అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూన్ మాసం 7వ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారికి శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రారంభించబోయే పనిలో మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఉద్యోగ విషయంలో కృషిని బట్టి ఫలితం ఏర్పడుతుంది. సమర్థవంతంగా పనిచేస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. ప్రారంభించినటువంటి పనులు ఆలస్యం కాకుండా చూసుకుంటారు. కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. బుద్ధిబలంతో సమస్యలను దూరం చేసుకుంటారు. మంచి కాలమనే చెప్పవచ్చు. ఏ పని ప్రారంభించినా సులువుగా పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. అదేవిధంగా ఉద్యోగంలో శ్రద్ధగా ముందుకు సాగుతారు. గౌరవప్రదమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడిన పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన సమయానుకూలంగా ముందుకు సాగుతారు. బంధువుల సహకారం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రారంభించినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రతిభకు పెద్దలు మెచ్చుకుంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. గత అనుభవంతో పనిచేస్తారు. అదేవిధంగా కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఉద్యోగంలో పనులు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. బలహీనపరిచే ఆలోచనలను తిరస్కరిస్తారు. చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. అనవసరమైనటువంటి అంశాలతో సమయాన్ని వృధా చేయవద్దు. ప్రయాణాలలో ఆటంకాలు తొలగిన మనశ్శాంతి కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు.
గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. సానుకూల దృక్పథంతో ముందుకు సాగుతారు. గ్రహబలం అనుకూలంగా ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ప్రారంభించినటువంటి పనిలో ఏకాగ్రతగా ముందుకు సాగుతారు. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. కీలక విషయాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. మంచి భవిష్యత్తు కోసం వ్యూహరచన చేస్తారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. మీ యొక్క రంగాలలో పరిస్థితులు అనుకూలిస్తాయి. శుభయోగాలు ఏర్పడిన ఏ పని ప్రారంభించినా ఎట్టే పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విశేషమైనటువంటి ప్రగతిని సాధిస్తారు. గొప్పవారితో అనుబంధాలు ఏర్పడిన స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు అనుకూలిస్తాయి. శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. అనుకున్నది లభిస్తుంది. మంచి ఆలోచనలతో విజయపదం పడతారు. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. విజయానికి ముందడుగు వేస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా మీ యొక్క ఆలోచనలతో విజయాన్ని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. ప్రశాంతత తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. బలమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క బుద్ధి బలంతో ఆపదల నుంచి బయటపడతారు. మీ యొక్క శ్రమ వృధా కాదు. మిత్రుల సహకారం లభిస్తుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. ధన వ్యవహారాలు అనుకూలంగా సాగిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సమాజంలో ప్రముఖుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన కుటుంబ విషయాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వ్యాపారం విశేషంగా రాణిస్తుంది. ఉద్యోగస్తులకు శుభవార్తలు అందిన కుటుంబ సభ్యుల ప్రవర్తన ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉన్నత విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో ఆశించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. సంఘంలో పరిచయాలు ఏర్పడిన ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. చేపట్టినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారం లాభసాటిగా సాగిన ఉద్యోగాలలో సంతృప్తికరంగా సాగిన ఇతరులకు సహాయం చేస్తారు. దూరపు బంధువుల ఆగమనం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. బంధుమిత్రులతో పాత విషయాల గురించి చర్చిస్తారు. విలువైనటువంటి వస్తువాహనాలు ఏర్పడిన ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన కీలక నిర్ణయాలను అమలు చేస్తారు. అదేవిధంగా నూతన పరిచయాలను విస్తృతం చేస్తారు. వివాహాది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు.
వివాదాలు తొలగిన ఉద్యోగాలలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడిన సమాజంలో కీర్తిని గడిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. వృశ్చిక రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.